వెనక నుంచి వాటేసుకునే మన పృథ్వీరాజ్ ఈరోజు అనారోగ్యంతో హైదరాబాద్లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో కూడా జాయిన్ అయ్యాడు. ఆయనకు డాక్టర్లు పరీక్ష కూడా నిర్వహించారంట. పర్లేదు, బాగానే ఉంది అనేసి చెప్పారంట. మొన్నే ఆదివారం రోజు లైలా సినిమా ఫంక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి ఈ వెనక నుంచి వాటేసుకునే పృథ్వీ చేసినటువంటి వ్యాఖ్యలు మనందరం కూడా విన్నాం. అప్పటి నుంచి ఈ వ్యక్తి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా బీభత్సంగా బీభత్సంగా ఆడేసుకుంది. టార్చర్ ఎక్కువ పెట్టాడని చెప్పేసి ఏడుస్తున్నాడు పృథ్వీ, అందుకే అనారోగ్య పాలయ్యాడంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి టార్చర్ వల్ల పృథ్వీరాజ్ అనారోగ్యం పాలయ్యాడంట. ఇంకేం చెప్తాను చెప్పండి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు సహకరించిన ఇదే పృథ్వీరాజ్ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎస్వీబీసీ చైర్మన్ పోస్ట్ కూడా ఇచ్చాడు. ఎస్వీబీసీ చైర్మన్ పోస్ట్ ఇచ్చాడు. అయితే ఆ పదవిని కాపాడుకోవడం చేతగాక, ఆ పదవికి న్యాయం చేయలేక అదే ఎస్వీబీసీ పదవిలో ఉండి లైంగిక వేధింపుల ఆరోపణలు కూడా వచ్చాయి. దెబ్బతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పృథ్వీని తీసి పక్కన పెట్టేశాడు. తర్వాత ఆయనకి ఎక్కడో కాలినట్టుగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై కూడా చెప్పేశాడు. గత ఎన్నికలకు ముందు జనసేన పార్టీలో చేరాడు. కూటమి తరఫున ఎన్నికల ప్రచారం కూడా చేశాడు. కూటమి ప్రభుత్వం అధికారంలో కూడా వచ్చింది. వచ్చాక ఈ పృథ్వీకి కూటమి ప్రభుత్వం ఎటువంటి పదవి ఇవ్వలేదు. ఇవ్వలేదు కాదు, ఇవ్వరు కూడా. ఎందుకు ఇవ్వాలా? అదేవిధంగా ఆదివారం రోజు జరిగినటువంటి లైలా చిత్ర ఫంక్షన్కి హాజరైనటువంటి ఈ పృథ్వీ వైసీపీని ఉద్దేశించి పరోక్షంగా పిచ్చ పిచ్చ మాటలు కూడా మాట్లాడాడు. 150 మేకలు, 70 మేకలు, 80 మేకలు కలిస్తే 150 మేకలు, తర్వాత చూస్తే 11 మేకలు అయిపోయాయని చెప్పేసి సెటైరికల్గా మాట్లాడడం కూడా జరిగింది. అవి బీభత్సంగా వైరల్ అయినాయి. అలా వైరల్ అయ్యాయో లేదో వైసీపీ సోషల్ మీడియా పృథ్వీని గట్టిగా టార్గెట్ చేసింది. వేల సంఖ్యలో పోస్టులు గట్టిగా విరుచుకుపడ్డారు. పృథ్వీరాజ్కి ఆయన కుటుంబ సభ్యులకు కూడా కొంతమంది కాల్ చేసి వేధిస్తున్నారని చెప్పేసి పృథ్వీరాజే చెప్పాడు. అది నిజమో అబద్ధమో మనకైతే తెలియదు. తర్వాత ఆ దాడిని తట్టుకోలేక ఈ పృథ్వీరాజ్ అనారోగ్య పాలయ్యాడంట. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం చాలా మంచిగానే నిలకడగానే ఉంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఆయన ఈరోజు ఏదో ఒక ఎవరో ఒక టీవీ ఛానల్ వాళ్ళు ఆయన ముక్కులో పోయి గొట్టం పెట్టారు. గొట్టం పెడితే ఆయన నోటుకు వచ్చిందంతా కూడా వాగినాడు. వాగడం మామూలు వాగడం కాదు నా సామిరంగా, గట్టిగా వాగినాడు. వైసీపీ ఆనా కొడుకులు ఈయన అబ్బో నా సామిరంగా అట్లే సంపేహల్లే అసలు.
ఒకటే బ్రదర్,
అదేవిధంగా ఈ పృథ్వీ ఆ విశ్వక్సేన్ మాట్లాడుంటే కొన్ని మాటలకి కౌంటర్గా ఏదో మాట్లాడాడు. ఒకసారి మీరందరూ కూడా వినండి.
ఒకటే బ్రదర్, సాత్విక్ ఇంటీరియర్ ఒకటే. సినిమాలు ఏమి మేమేమి వైసీపీ వాళ్ళని టార్గెట్ చేసి ఎప్పుడూ మేము మాట్లాడలే, ఒకటి గుర్తుపెట్టుకోండి. వైసీపీ వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడవలసిన అవసరం అది వేదిక కూడా కాదు.
మళ్ళీ ఎందుకు మాట్లాడాడు
పొలిటికల్ వేదికలు ఉంటాయి, పొలిటికల్ ఇంటర్వ్యూలు ఉంటాయి, వాటిలో మాట్లాడుకుంటాం. అంతేగాని ఇక్కడ సినిమా గురించి ఎక్కడ మేమేం వాళ్ళ పేర్లు ఏం తేరలేదే, దానికి మీకెందుకు వచ్చిందని చెప్పి సినిమా సినిమాగానే చూడాలి, రాజకీయం రాజకీయంగానే చూడాలి.
వినండి అయ్యా.
కాబట్టి మీరు చేసినందుకు నేను గౌరవంగా మీకు మెసేజ్ పెడుతున్నాను. మేము మామూలుగా మాట్లాడి ఆ అబ్బాయికి మంచి హిట్ రావాలని చెప్పేసి అయిపోయింది, వచ్చేసాం అంతే. దాన్ని తీసుకెళ్ళి ఏదో పెద్ద మత సామరస్యం ఏదో పెద్ద నిషేధించాలి అన్నట్టు అది తప్పు అండి, అది చాలా తప్పు. ఎవరైనా చూడొద్దంటే మానేస్తారా సినిమా? సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, చూసుకోండి. Thank you.
ఎవరైనా చెప్తే మానేస్తారా చూడడం? మరి గేమ్ చేంజర్ ఎందుకు మరి సూపర్ హిట్ చేయలేకపోయారు? సూపర్ హిట్ కాదు కదా, బంపర్ హిట్ ఎందుకు చేయలేకపోయారు గేమ్ చేంజర్ని? దానికి ముందు రిపబ్లిక్ సినిమా వచ్చింది కదా, దాన్ని ఎందుకు సూపర్ హిట్ బంపర్ హిట్ చేయలేకపోయారు? ఈ మధ్యలో మట్కానో బట్కానో ఏదో ఒక మూవీ వచ్చింది వరుణ్ తేజ్ది, ఆ సినిమాని ఎందుకు సూపర్ హిట్ బంపర్ హిట్ చేయలేకపోయారు? ఆ మూడు సినిమాలు ఈవెన్ పెట్టిన ఖర్చులు కూడా డబ్బులు రాలేదంట. ఆ ప్రొడ్యూసర్లు ఏడుస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళ సినిమాకి వెళ్ళలేదు అందరూ. ఎవరో చెప్తే సినిమాకి ఎందుకు వెళ్ళలేదు? వెళ్ళి సూపర్ హిట్ బంపర్ హిట్ చేయొచ్చు కదా పృథ్వీరాజ్ గారు. అయ్యో ఇంతే కాదండోయ్, ఈయన హాస్పిటల్లో ఉండి కూడా ఏవేవో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అవి కూడా ఒకసారి మీరందరూ కూడా వినండి. ఇంకా మన పృథ్వీరాజు ఇంకా పెద్ద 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 మాటలు మాట్లాడాడు, ఒకసారి మీరందరూ కూడా వినండి.
సినిమా ప్రమోషన్ కోసం అందులో మేమేం వైఎస్ఆర్సీపీని ఏం తిట్టలేదే. ఇక ఏంటంటే తల్లిని ఇంత నీచంగా మాట్లాడారంటే వాళ్ళ పార్టీ ఏంటి, వాళ్ళ సంస్కృతి ఏంటి, ఆ సోషల్ మీడియా ఏంటి అనేది బాగా అర్థమవుతుంది అందరికీ. కానీ ఇప్పుడు
देखबे अभी।
అనే మాట వస్తే వణుకు గజ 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 వణుకుపోతున్నారంటే ఇక మేమేం చేయలేం దానికి. నిజంగా నా తల్లిని బతుకున్నప్పుడు ఎవడైనా తిట్టుంటే నరికేసేవాడిని, కానీ ఆమె చనిపోయిందిరా. ఎక్కడైనా ఆవిడ ఆత్మ శాంతి కూడా లేకుండా చేశారు కదరా దరిద్ర నా కొడకల్లా. మిమ్మల్ని లంచా కొడుకులు అని పిలవాలరా మిమ్మల్ని. సినిమాని సినిమాగా చూడండి రా మీరు. ఈ విషయాన్ని నేను సైబర్ క్రైమ్ దగ్గరికి తీసుకెళ్తున్నానండి. ఎవడైతే నా కొడుకులు మొత్తం 400 ఫోన్స్ కడప అంటాడు ఒకడేమో, ఇంకోటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి అంటాడు ఒకడు అహ్మద్ అని, వాడి నెంబర్ కూడా రికార్డ్ చేసి పెట్టాను నేను. ఇంకొకడు ఏంటంటే ఎక్కడో యుఎస్ నుంచి జగన్మోహన్ రెడ్డి బ్రదర్ అంటాడు. అవ్వచ్చు, ఎన్ని దేనికండి అంటే మీకు తల్లులు లేరా? మీరు ఏమైనా రోడ్ సైడ్ పందులకు పుట్టారా?
మరి ఈ విషయం మీరు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఏమైనా సమస్య ఉందా అండి? మీరు తీసుకెళ్ళే ఆలోచన చేస్తున్నారా ఆయన?
ఇది ఏమంటే ఒక జన సైనికుడు చాలండి. మా అధ్యక్షుడు ఉండగా మా సైనికులు మేమే ఎదుర్కొంటాం.
అంటే సార్ ఇది ఇప్పుడు కాదండి, ప్రతిదానికి తల్లి దగ్గరికి, చెల్లి దగ్గరికి, భార్య దగ్గరికి ప్రతిసారి తీసుకెళ్తారు. మన జనసేన అధ్యక్షుల్ని ఇన్ని మాటలు అన్నారు, ఇది ఎప్పుడు అవుతుంది అంటారు?
తల్లితో పెట్టుకున్నారు, ఏమైంది చూశారు కదా, ఏమైంది, మొత్తం మట్టి కరిపించారు. తల్లి అనేది నిజంగా జన్మనిచ్చిన మాతృమూర్తి. ఆ
ఇలాంటి వ్యక్తిని జనసేనలో పెట్టి మేపుతున్నారు కదా. 2029 వాళ్ళ టైం బాగలేకపోతే 2020లోనే ఎలక్షన్స్ వచ్చాయంటే ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. బూతులే, నా కొడుకులు, ఆ నా కొడుకులు, ఈ నా కొడుకులు, అబ్బో నా స్వామి రంగా. తల్లి చెల్లి గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గురించి, వాళ్ళ చెల్లి గురించి, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ పిల్లల గురించి ఏ విధంగా ట్రోల్ చేశారు? తెనాలిలో ఒక మహిళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇల్లు ఇచ్చారని చెప్పేసి ఆనందపడి ఎక్కడో ఏదో మాట్లాడితే ఆమె ట్రోల్ చేసి చంపేశారు. మళ్ళీ వీళ్ళు ఆడవాళ్ళ గురించి ప్రతివర్తనలాగా మాట్లాడుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని చెప్పుకోవచ్చు. ఆర్కే రోజా గారిని ఏ విధంగా ట్రోల్ చేయలేదు. ఆర్కే రోజా గారినే కాదు, వాళ్ళ కూతురిని కూడా బీభత్సంగా ట్రోల్ చేశారు. అప్పుడేమయ్యారు ఇటువంటి పనికి మాలిన ఎదవలంతా కూడా. తర్వాత యాంకర్ శ్యామల గారు, ఆమెనైతే బీభత్సం ఇంకా. మరి ఆనాడు ఏమైనారు వీళ్ళంతా కూడా ట్రోల్ చేశారు కదా. విడదల రజనీ గారిని, మాజీ మంత్రి, ఆమె ఏ విధంగా ట్రోల్ చేశారు? ఆమె ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళ మీద ఇప్పటివరకు ఎటువంటి యాక్షన్ లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ వీళ్ళు తల్లి చెల్లి గురించి మాట్లాడుతున్నారు. ఏ విధంగా ట్రోల్ చేశారండి అసలు? ఆ తెనాలికి సంబంధించినటువంటి మహిళ ట్రైన్ కింద పడి సూసైడ్ చేసుకునేది, చాలా దారుణం అది. మళ్ళీ వీళ్ళు ఇంకెందుకులే.